కాబట్టి సహోదరులారా, ఈరోజు ప్రవక్త చెప్తుంది ఏంటంటే, క్రైస్తవ లోకములో ప్రతి మత శాఖ ఈరోజు ఒక తొట్టెను తయారు చేసుకొని అక్కడే ఉండిపోయారు. అందరూ ప్రతి మత శాఖ ఈరోజు ఏం చేస్తుంది? ఒక తొట్టిని తయారు చేసుకోవటం అంటే ఒక ఆర్గనైజేషన్ తయారు చేసుకొని అక్కడే పాతుకుపోయారు. బైబిల్లో ఏమనుంది? స్త్రీ బోధించకూడదు, సంఘములో స్త్రీ ఎలా ఉండాలి? మౌనముగా ఉండాలి అని వాక్యం చెప్తుంటే దీన్ని తీసి ముందు పక్కన పడేసి ఏం చేస్తారు? మన చర్చిలో ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం ఇది. ఏ ఆచారం? అమ్మగారు నిలబడి కాసేపు వాక్యం చెప్పాలి, తర్వాత పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్పాలి. పాస్టర్ గారు ఒకవేళ ఎక్కువసేపు చెప్తున్నాడు అనుకో, అమ్మగారు అక్కడి నుంచి దగ్గుతూ ఉంటుంది. ఎప్పుడైతే దగ్గిందో వెంటనే పాస్టర్ గారు ఏం చేయాలి? ఓకే, దేవుడి మాటలు దీవించునుగాక, ప్రార్థన చేసుకుందాం. వింటున్నారండి? ఇవన్నీ ఏంటి? బైబిల్లో ఉన్నాయా? ఎవరన్నా వచ్చి చెప్పారనుకో బైబిల్లో ఇలా ఉంది కానీ ఏమంటారు? ఉందలేవయ్యా బైబిల్లో. వింటున్నారండి? దానికి ఇచ్చే విలువ అది. ప్రభురాత్రి భోజనం రాత్రిపూట తీసుకోవాలని బైబిల్లో ఉంది కదా, మీరేంటి పగలు బల్లారాధన అని చెప్పేసి ఇస్తున్నారని నువ్వు అడిగావనుకో, ఏమంటారు వాళ్ళు? ఇది ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో మా చర్చిలో ఉన్నది. అవునా? ఈ సంఘాన్ని స్థాపించిన పెద్ద ఆయన ఈ రూల్ పెట్టాడు, ఇప్పుడు నువ్వు వచ్చి మారిస్తే ఎలా అని చెప్పేసి ఎంతసేపు దేని గురించి మాట్లాడతారంటే వాళ్ళు పెట్టుకున్న ఆచారాలు, పద్ధతులు, సిద్ధాంతాలు వాటి గురించే చెప్తారు తప్ప వాక్యము గురించి వాళ్ళు మాట్లాడుకోరు. కాబట్టి తొట్టె అనగా అర్థం ఏంటి? మత శాఖ సిద్ధాంతము.